ఆ తర్వాత భద్ర కోయిల్ని ఎన్నోసార్లు ఇబ్బంది పెడుతుండేవాడు.
చెత్త విధవలు. అన్నా బండి ఆపండి.
అన్నిటికంటే ముఖ్యంగా కోయిల హాస్టల్కి వెళ్ళి గొడవ చేయటం మొదలుపెట్టాడు.
ఎలా ఉన్నావు? బాగున్నావా?
సిస్టర్ పోలీస్కి ఫోన్ చేశాక పోలీసులు వాడిని అరెస్ట్ చేశారు.
పోలీసులు పట్టిస్తావా? చేస్తావా? వాయింపోయిందా?
ఎలాంటి బంధాలు లేని నాకు దొరికిన ఒకే ఒక్క బంధం తను. త్వరలోనే అందరికీ తెలిసే విధంగా పెళ్లి చేసుకుందాం అనుకున్నాము.
పోలీసులుగా పట్టిస్తావు. పోనీ పోనీ పోనీ, స్పీడ్గా పోనీ.
భద్ర చనిపోయాడు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే జాన్కి ఫోన్ చేశాను.
ఏమంటున్నావురా?
జాన్ పెద్దిరెడ్డి దగ్గర డ్రైవర్గా ఉండేవాడు, నా ఫ్రెండు.
వడ్డీ వడ్డీ అని మా ఆస్తి పత్రాల్ని కాజేసి మా నాన్నని చంపింది ఆ పెద్దిరెడ్డియేరా మామ.
జాన్ ఆస్ట్రేలియా నుంచి తిరిగి వచ్చిందే పెద్దిరెడ్డి మీద పగ తీర్చుకోవడానికి.
నువ్వు కూడా మీ నాన్నలాగా విశ్వాసంగా ఉంటూ చేస్తావా, లేక నేను చెప్పినట్టు ఆ పెద్దిరెడ్డికి స్పాట్ పెట్టి నాతో కలిసి ఆస్ట్రేలియాకు వస్తావా?
పెద్దిరెడ్డి మీద పగ తీర్చుకోవడానికి వేచున్న జాన్కి ఇదే సరైన సమయం అనిపించింది. అనుకోకుండా హాస్పిటల్లో ఉంది, దెబ్బ తగిలింది.
కోయిల్కేమైందిరా? ఏంట్రా నువ్వు? ఆఫీస్ తాళం ఎక్కడ?
ఆఫీస్ తాళాలు ఎందుకు ఇప్పుడు?
ఎక్కడ ఉంది ఇవ్వనా?
ఆఫీస్ తాళాలు ఎందుకు? ఏం చేస్తావరా? ఏం చేస్తావరా ఆఫీస్ తెరిచి?
మా నాన్న ఆస్తి లాగేసుకున్నాడుగా, ఇప్పుడు నేను తీసుకుంటాను. రారా.
రే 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 వద్దురా, చెప్పేది వినరా, తెలిస్తే పెద్ద సమస్య అవుతుందిరా.
రే, నువ్వు లేపేసింది ఎవరో తెలుసా? నిన్ను ఊరికే వదులుతారనుకున్నావా? ఆల్రెడీ నిన్ను కోయిల్ని ఊరు మొత్తం వెతుకుతున్నారు.
రే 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 రే, ఉన్న సమస్యలు చాలా వారా, పెద్దిరెడ్డికి తెలిస్తే చంపేస్తారు.
రే, పెద్దిరెడ్డి వదిలేసినా ఖాళీ వదలడు, చంపేస్తారు.
ఇక్కడి నుంచి డబ్బుని డాక్యుమెంట్స్ని తీసుకుని ఎంత తొందరగా బయలుదేరితే అంత మంచిది. రే, ఇది కోయిల కోసం కూడా చేస్తున్నా.
నాకు వేరే దారి కనిపించటం లేదు. ముందు కోయిలను తీసుకొని వైజాగ్ వెళ్ళాలి, తర్వాత బోట్లో శ్రీలంక, అక్కడి నుంచి ఆస్ట్రేలియా వెళ్ళాలి. అదే ప్లాన్.
నువ్వు వైజాగ్ వెళ్ళి చిట్టిని కలు, ఆ డబ్బులు అతనికి ఇచ్చేయ్, మిగతాదంతా ఆయన చూసుకుంటారు. నేను ఈ రోజే ఆస్ట్రేలియా వెళ్తున్నా.
కానీ అన్నీ మిస్ అయ్యి ఇక్కడికి వచ్చి పడ్డాను.
ఏ మామా, ఎవరో ఆడదొస్తుందిరా.
భలే ఉంది కదా.
ఒక సంవత్సరం అయింది ఆడదాన్ని చూసి.
అవునరా.
ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏమైంది?
మార్కెట్లో నువ్వు ఉన్నప్పుడు అందరూ నన్ను గౌరవంగా చూసేవారు. ఇప్పుడు నన్ను వేరే విధంగా చూస్తున్నారు. నాకు అవమానంగా ఉంది.
ఎవడు వాడు? ఎవడు వాడు?
ఈ కోపమే నిన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి మమ్మల్ని అనాథగా చేసింది. చచ్చిపోవాలనిపిస్తుంది దొర.
ఏం మాట్లాడుతున్నావు పిల్ల ముందు పిచ్చిదానిలాగా? నేనున్నా కదా.
ఏయ్, ఏం జరుగుతుంది ఇక్కడ? అలాగే మంచం కూడా వేయండి, సౌకర్యంగా ఉంటది.
అన్న మనసు బాధలో ఉంది. నేను తింటాను.
మీ కూతురుని చూస్తుంటే నాకే బాధగా ఉంది. ఇంకా 30 ఏళ్ళు మిమ్మల్ని చూడకుండా ఎలా ఉంటుందో. ఒక విషయం తెలుసా? జైల్లో ఉన్న వాళ్ళందరి కళ్ళు మీ భార్య మీద ఉన్నాయి. లోపల ఉన్న నా చొక్కా పట్టుకున్నారు, కానీ బయట చాలామంది ఉన్నారే. ఏం చేయబోతున్నారు? తప్పించుకుందామా?
బుద్ధి లేదా?
నీకు భయపడుతూ ఉంటాననుకున్నావా?
ఒళ్ళు బలిసిందా?
పోరా.
చాలా పొగరబోతులాగా ఉన్నాడు కదా, లైట్గా రెండు పీకు దారికి వస్తాడు.
ఆ రోజు నీ గొంతు కోసేయాల్సింది. నిన్ను వదిలేయటం పొరపాటైంది. ఒక్కనేసేస్తే నువ్వేం పెద్ద పొడిగివా?
నీ కథ కొట్టు, ఆ గడ్డ కొట్టు.
కొట్టు.
అన్నీ నేలపాలు చేశారా?
సూపరింటెండెంట్ సార్, లోపల కొట్టుకుని చచ్చిపోయేలా ఉన్నారు, రండి వచ్చి కాపాడండి.
ఏయ్, పగబడి. ఏం జరుగుతుంది అక్కడ?
సార్, సుబ్రాజ్ పేరుతో నన్ను చంపాలనుకుంటున్నారు సార్.
సార్, వీడు వచ్చినప్పటి నుంచి ఒకటే గొడవ సార్. నేనేమంటున్నా అంటే వీడిని తీసుకెళ్ళి వేరే సెల్లో పడండి.
నువ్వేంట్రా నాకు ఆర్డర్ వేస్తున్నావు? పోరా.
సరే.
వీళ్ళిద్దరు తీసుకెళ్ళి వేరే సెల్లో ఏంట్రా? తీసుకెళ్ళండి. గుడ్ల మీద చూస్తున్నావు, పోరా.
రమ్మంటుంటే. పెద్ద పెహిల్వాన్ అనుకుంటున్నారు.
ఇప్పుడు చెప్పు, ప్లాన్ ఏంటి?
ఇంకా మనుషులు కావాలి.
అసలు నీ ప్లాన్ ఏంట్రా, అది ముందు చెప్పు. అంతమంది ఎందుకు?
వినోద్ జామీన్లో వెళ్ళిపోతాడు, వాడు మనతో కలవడు. ఎవడైతే బయటికి వెళ్ళలేడో వాడే మనకు సెట్ అవుతాడు.
మనం తప్పించుకోవడానికి మందంతా కావాలా?
మనకు వేరే దారి లేదు.
అన్నా, మాలుంది వేసుకుంటావా?
ఏయ్, ఉప్పు పట్రా.
అరే తెరవయ్యా, ఎంతసేపు బయట ఉండాలి? అబ్బా వచ్చేసామబ్బా. మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరూ కొత్త వాళ్ళేనా?
చేసేది తప్పైనా దాన్ని కరెక్ట్గా చేయాలి.
అన్నా నమస్కారం, వచ్చేసాను.
వీడి పేరు మధు.
చాలు చాలు పదవయ్యా.
ఉండవయ్యా,
జైల్లో ఏదెక్కడుందో ఇంచించు తెలుసు. కళ్ళ ముందే మాయ చేస్తాడు. ఫ్రాడ్ నా కొడుకు.
అన్నా బెయిల్ ఇచ్చేసారన్నా, వెళ్ళొస్తా.
వెళ్ళు, మళ్ళీ రాకు.
సరే అన్నా.
సంఖ్యలు చిన్నవి అయ్యా.
ఏ మధు, తిరిగి రానని చెప్పావు, ఒక నెల లోపలనే వచ్చావు.
ఎక్కడా ఏం చేయమంటారు చెప్పండి? లైఫ్లో సెటిల్ అవుదామని ఇవ్వండి. దొంగతనం చేద్దామని వెళితే అక్కడ అంతకుముందే ఎవడో ఇద్దరిని చంపేసి వెళ్ళిపోయాడు. వాడిని వదిలేసి నన్ను పట్టుకున్నారు. తీసుకోండి.
ఏదో పెద్ద ఘనకార్యం చేసి ప్రమోషన్ తీసుకున్నావు.
ఘనకార్యం చేసింది ఎవడో, సన్మానమే నాకు. మీరొకరు.
మధు,
అదే సంతకం పెట్టానుగా.
సంచి.
ఓ, అందులో ఏమీ ఉండదని ఇచ్చేస్తున్నారా?
ఏమన్నావు?
మర్చిపోతే గుర్తు చేశారంటున్నాను. ఎన్నిసార్లు వచ్చినా గోళ్లకు సున్నాలు వేయడం లేదు. మనం దీన్ని దొరన్నా, మిమ్మల్ని ఈ సెల్లోనే వేశారా? అయితే నన్ను కూడా ఈ సెల్లోనే వేయండి.
ఏయ్, నీ నెంబర్ 11.
9వ నంబర్ నాకు అచ్చుస్తున్న సెల్, నన్ను కూడా ఇందులోనే వేయండి ప్లీజ్.
ఏయ్, మాట్లాడకుండా పదరా.
ఒక్క నిమిషం. ఏంట్రా కొట్టానంటేనా? బీడీ కావాలా? అడగొచ్చుగా. ఇదిగో కాల్చు. అవునవును, ఇలా చూడు, ఒక బీడీకి బీడీ కట్టే తీసుకున్నాను, కట్ చేసుకుపోకూడదు.
ఏయ్, తొందరగా రా.
నా బీడి కట్టు. నా బీడి, నా బీడి
పోరా
ఇవ్వకపోతే ఈ జన్మలో నువ్వు జైలు నుంచి బయటికి వెళ్ళలేవురా.
మనకు సెట్ అయ్యే మనిషి.
లైట్గా కట్ చేస్తేనే తెగిందే. నేరస్తుడికి బ్లేడ్ ఇచ్చారంటే జైలు ఏ పరిస్థితిలో ఉందో చూడండి.
బ్లేడ్ ఇస్తారా?
కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, ఏదైనా తిని రావాలి.
హలో,
ఎస్,
ఇక్కడి నుంచి తప్పించుకుందామా?
తప్పించుకుందామా? పోలీసులు వింటే నా ప్రాణం తీస్తారు. తమ్ముడు, ఆ బ్లేడ్ ఇటివు. నేను షేవింగ్ చేసుకోవాలి, ఆ బ్లేడ్ ఇటివు. ఎవరా చేయి కోసుకుంటావు. ఆహా అన్నా, వీడేమంటున్నాడో తెలుసా? ఇక్కడి నుంచి తప్పించుకుందామా అంటున్నాడు. ఏంటన్నా మౌనంగా ఉన్నావు అంటే నీకు అన్నీ తెలుసా? ఇలా చూడు, బచ్చాగాడి మాట వినకు. బచ్చాగాడి మాట వింటే మనం రిస్కుల్లో పడతాం. తప్పు చేసినప్పుడు దొరికిపోతే సమస్య లేదు, తప్పించుకునేటప్పుడు దొరికిపోయామనుకో ఈ గుమ్మానికి కట్టేసి తోలు వలిచేస్తారు. జాగ్రత్త.
మధు, నీ దగ్గర వేరే ఐడియా ఉందా?
అంత బుర్ర ఉంటే నేనెందుకు జైలుకు వస్తాను? లేదు, వాడు చెప్పినట్టు చేద్దాం. తమ్ముడు చెప్పినట్టు వింటే రిస్క్ ఉండదు. ఏం చేయాలనుకుంటున్నాడో ఏంటో.
బ్లేడు
ఇదిగో తమ్ముడు, ప్లాన్ని బ్లేడ్తో మొదలుపెట్టు. నీ ప్లాన్కి గడ్డపార, గుణపం ఇలాంటివి ఏమైనా కావాలా?
అలాంటివేవి ఇప్పుడొద్దు. సూపర్ రూమ్లో ఫ్లోర్ మ్యాప్ ఉంది కదా, అది కావాలి.
అవును.